బిఆర్ఎస్ ఎమ్మెల్యే మాజీ మంత్రి జగదీష్ రెడ్డి సస్పెన్షన్పై తెలంగాణ వ్యాప్తంగా ఆగ్రహ జ్వాలలు వెల్లువెత్తాయి. సూర్యాపేట జిల్లాలో అసెంబ్లీ నుండి మాజీ మంత్రి ఎమ్మెల్యే గుంటకండ్ల జగదీష్ రెడ్డిని సస్పెండ్ చేయడం అంటే ప్రశ్నించే గొంతుకను నొక్కే ప్రయత్నమే అంటూ రాష్ట్ర ప్రజలు, రైతులు, వివిధ వర్గాలు ఎదుర్కొంటున్న సమస్యలపై అసెంబ్లీలో రేవంత్ ప్రభుత్వాన్ని నిలదీసిన జగదీష్ రెడ్డిని సభ నుండి సస్పెండ్ చేయడాన్ని నిరసిస్తూ బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారి పిలుపు మేరకు బీఆర్ఎస్ శ్రేణులు రాష్ట్రవ్యాప్తంగా రాస్తారోకోలు, దిష్టిబొమ్మల దహనం నిర్వహించి సస్పెన్షన్ను తక్షణమే ఎత్తివేయాలని డిమాండ్ చేశారు. అటు ఖానాపూర్లో కాంగ్రెస్ ప్రభుత్వ వైఫల్యాన్ని ప్రశ్నించిన మాజీ మంత్రి ఎమ్మెల్యే జగదీష్ రెడ్డి సస్పెన్షన్పై భగ్గుమన్న బీఆర్ఎస్ శ్రేణులు రేవంత్ డౌన్ డౌన్ అంటూ దిష్టి బొమ్మ దగ్ధం చేసి జగదీష్ రెడ్డి సస్పెన్షన్ను ఎత్తివేయాలని డిమాండ్ చేశారు. మేడ్చల్ జిల్లా ఘట్కేసర్లో కూడా ఇదే పరిస్థితి నెలకొంది. రాష్ట్రంలోని ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలపై తీవ్ర విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. శాసనసభలో ప్రజాస్వామ్య విలువలకు పాతరేస్తూ నిరాధార ఆరోపణలతో మాజీ మంత్రి ఎమ్మెల్యే జగదీష్ రెడ్డిని సస్పెండ్ చేయడం దారుణం అంటూ నిరసన తెలిపారు బీఆర్ఎస్ శ్రేణులు. సిరిసిల్ల జిల్లాలో ప్రజాకంటక కాంగ్రెస్ ప్రభుత్వ వైఫల్యాలను, రేవంత్ చేతగానితనాన్ని ప్రశ్నించిన మాజీ మంత్రి ఎమ్మెల్యే జగదీష్ రెడ్డి సస్పెన్షన్పై మండిపడ్డ బీఆర్ఎస్ శ్రేణులు దిష్టి బొమ్మ దగ్ధం చేసి జగదీష్ రెడ్డి సస్పెన్షన్ను తక్షణమే ఎత్తివేయాలంటూ డిమాండ్ చేశారు.
కాంగ్రెస్ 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 రేవంత్ రెడ్డి, రేవంత్ రెడ్డి.